అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి డిసెంబర్ పంతొమ్మిది అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండు. మన గురువు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క సమస్యకు కూడా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగంలో నాయకత్వ లక్షణాలు వహించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క పదోన్నతికి సంబంధించినటువంటి చర్చలు కానీ నిర్ణయాలు కానీ రేపటి రోజు ముందుకు సాగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీ విజయాన్ని చూసి ఈర్ష్యపడేవారు మీ వెనుక చిన్నపాటి సమస్యలను సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని మీరు చాకచక్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరు మీ పని ప్రదేశంలో భవిష్యత్తు ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైనటువంటి వార్తను సాయంత్రం వరకు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక వ్యాపారస్తులకు రేపటి రోజున అత్యంత శుభప్రదంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికను లేదా నూతన పద్ధతులను మీ వ్యాపారంలో రేపటి రోజున మీరు అమలుపరచబోతున్నారు. ఏదైనా సరే వినూత్నంగా కొత్తగా రేపటి రోజున మీ వ్యాపారంలో కొత్తగా ట్రెండింగ్ అయితే మీరు సృష్టించబోతున్నారు. రేపటి రోజున అధిక ఆర్జితలు అవకాశాలున్నాయి. మీ సామాజిక వలయం విస్తరిస్తుంది. ఇది కొత్త అలాగే ప్రభావవంతమైన వ్యక్తులతో భాగస్వాములు ఏర్పరచుకోవడానికి దారితీయబోతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయి. మార్కెట్లో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. పాత వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టపరమైనటువంటి చిక్కులు కానీ పరిష్కారమైనటువంటి దిశగా అడుగులు పడతాయి. వివాహ జీవితంలో రేపటి రోజున ఆనందం, ప్రశాంతత చాలా సంతోషంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం బలంగా మారుతుంది. ఇద్దరూ కలిసి మంచిగా ఫ్యూచర్ గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఇక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయితే కుటుంబ సభ్యులు కానీ లేదా అత్తమామల జోక్యం వలన చిన్నపాటి గొడవలు లేదా అపార్థాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా కోపాన్ని నిగ్రహించుకోవడము, తొందరపాటు లేకుండా ఓపికతో మాట్లాడము చాలా అవసరము. మీ భాగస్వామితో ఏకాంతంగా మాట్లాడి కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడం ప్రణాళిక వేసుకోండి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభ యోగం బలంగా కనిపిస్తుంది. మీరు ఊహించినటువంటి మార్గాల నుండి డబ్బులు మీరు పొందుతారు. అది పాత పెట్టుబడి నుంచి కావచ్చు, లేదంటే పాత అప్పు తిరిగి రావటం కానీ, లాటరీ రూపంలో కానీ ఇలా ఆర్థికంగా మీ స్థితి అనేది బలపడుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు లేదా ముఖ్యమైనటువంటి ఆర్థిక సహాయం అనేది తప్పకుండా అందుతుంది. ఇది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగితో కానీ లేదా స్నేహితురాలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఒక పెద్ద స్త్రీ కావచ్చు. ఈ యొక్క సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలను తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక స్నేహితులకి డబ్బు అప్పుగా ఇవ్వకండి. రేపటి రోజు మీరు స్నేహపూర్వకంగా చేసినటువంటి ఆర్థిక సహాయము తిరిగి వచ్చినటువంటి అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆ కారణంగా మీరు సంబంధం కూడా దెబ్బతినవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం రేపటి రోజు కొంత ఆందోళన కలిగించవచ్చు. వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవద్దు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా తీసుకోండి. వారిని వైద్యుడి వద్దకు తీసుకెళ్లడము లేదా వారి మందుల విషయంలో జాగ్రత్త తీసుకోవడము, అలాగే వారికి ఆరోగ్యం మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీరు వారికి ఏదైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్ను కూడా చూపించండి. అలాగే నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు తప్పవని గుర్తుంచుకోండి. ఇక ప్రేమ జీవితంలో ఉన్న వారికి రేపటి రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు ప్రేమ బంధం బలపడే అవకాశం ఉన్నప్పటికీ చిన్నపాటి గొడవలు కానీ అపార్థాలు కానీ మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడము, అలాగే వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా మీరు మీ గొడవలను నివారించవచ్చు. మీ సంబంధంలో మరింత కొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించండి. కాబట్టి ఇక మీ బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఇద్దరూ కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం, అలాగే మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపుగా మాకు చూపించబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో, మంచి స్నేహితులతో మంచి విషయాలను, అలాగే విద్యకు సంబంధించిన విషయాలు, చర్చలకు, అలాగే మంచి పాజిటివ్కి సంబంధించినటువంటి ఏదైనా మంచి మాటలను మాట్లాడుకోవటము, మంచి పుస్తకాలు చదవటం వలన మీ యొక్క చెడు ఆలోచనల నుండి మీరు బయటపడవచ్చు. ఇక అలాగే రేపటి రోజున మీ దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాల విజయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయి. ఇక మీ మనస్తత్వం అనేది పూర్తిగా ప్రశాంతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టినటువంటి పనులను చాలా చాకచక్యంతో అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయటం వలన రేపటి రోజు విజయం తథ్యమండి. ముఖ్యంగా సామాజిక వ్యవహారాలు, అలాగే సాంకేతిక రంగాలకు సంబంధించిన పనులు మీకు ఎక్కువగా లాభాన్నిస్తాయి. మీ శత్రువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ మిమ్మల్ని నష్టపరచడానికి ప్రయత్నించినా వారి ప్రయత్నాలు అనేవి రేపటి రోజు విఫలమవుతాయి. మీరు మీ శత్రువులపై గెలుపును తప్పకుండా సాధిస్తారు. ఇక రేపటి రోజున మీ ప్రత్యర్థుల యొక్క కుట్రలు మీకు వ్యతిరేకంగా పనిచేయవచ్చు. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండటం వలన శత్రువులు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరు. అయితే గొడవలకు రేపటి రోజు దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వాదనలోకి దిక్కకుండా మీ పనిపై దృష్టి పెట్టడం వలన మీరు ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్యం అనేది సాధిస్తారు. ఇక రేపటి రోజున మీ దినచర్య చక్కగా నిర్వహించబడుతుంది. స్నేహితులు, బంధువులతో ప్రయాణ ప్రణాళికలు కూడా రూపొందిస్తారు. వినోదము, విశ్రాంతి కార్యకలాపాల్లో మీరు నాణ్యమైనటువంటి సమయాన్ని రేపటి రోజు గడపబోతున్నారు. అలాగే మతపరమైనటువంటి సమస్యలకు రేపటి రోజున గణనీయంగా తోడ్పడతారు. మీ సృజనాత్మకత గొప్పని గొప్పగా అందరితో కూడా ప్రశంసింపబడేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. అలాగే మీరు చేసినటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయి. పొరుగు వార్త కొంత మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. ఆలోచనలకు అలాగే నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఇక రేపటి రోజున మీరు ఆదాయానికి చాలా రకాల ప్రయత్నాలు అనేవి చేయడానికి సాహసము చూపిస్తారు. అలాగే మీరు కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాలను ఎదుర్కోవడానికి కూడా మీకు ఎక్కువగా బాధ కలిగించే ఉండవు. రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన అన్ని రకాలు కూడా మీకు లక్ష్మి ఆర్థికంగా బాగా ఎక్కువ రెట్టింపు అవుతుంది. అలాగే రేపటి రోజు లక్ష్మీదేవి యొక్క నామాన్ని విష్ణు సహస్రనామం పఠించడం ద్వారా మీరు చేసినటువంటి పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. రేపటి రోజున కనకధార స్తోత్రం పారాయణము, అమావాస్య చాలా రకాలుగా మంచి ఆదాయాన్ని అన్ని రకాల ఇంట్లో కనకవర్షాన్ని అష్టైశ్వర్యాన్ని ప్రాప్తిస్తుందండి. రే పనులకు ఆటంకాలు కోలుకోకుండా జాగ్రత్తగా ఉండండి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. రేపటి రోజున ఓర్పు అనేది చాలా అవసరం. మీకు తొందరపడేటువంటి నిర్ణయాలు కూడా ఇంట్రెస్ట్ చూపకండి. అనవసరమైనటువంటి భయాందోళనకు అస్సలు గురి కాకండి. అలాగే రేపటి రోజున దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు శత్రు భయాల నుంచి సంహరిస్తుంది. రేపటి రోజు దుర్గాదేవి యొక్క నామం అన్ని రకాలుగా మీరు బాధల నుంచి కానీ ఏమైనా సరే భయాందోళన నుంచి కానీ మీరు కొంచెం శత్రు బాధ నుంచి కూడా తగ్గించబడతారు. రేపటి రోజు ముఖ్యమైన కార్యక్రమంలో తప్పకుండా కార్యసిద్ధిని పొందుతారు. మీరు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆశించినటువంటి ఫలితాలు మీకు డబుల్గా దక్కుతాయి. దైవబలం అనేది రేపటి రోజు మీకు అన్ని వేళలా తోడుగా ఉండి నడిపిస్తుంది. మీ వృత్తిలో నైపుణ్యం అనేది మరింత ఎక్కువగా పెరగడం చూస్తారు. అనుభవపూర్వకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు రేపటి రోజు మీకు బాగా మేలు చేస్తాయి. కాబట్టి మీకు తెలిసినటువంటి బాగా అంటే మీరు ఏ పని అయితే చేయాలని చెప్పి అనుకుంటున్నారో, ఏ పని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి మీకు తెలియకపోతే అనుభవం ఎవరైనా కానీ దానికి సంబంధించి అనుభవజ్ఞులు ఉంటారు కదండి, వారిని అడిగి ఏదైనా నిర్ణయాలు తీసుకోండి. అలాగే వారి నిర్ణయాన్ని కూడా మీరు ఒకటి నాలుగు సార్లు ఆలోచించి ఒకదాని తర్వాత కనుక స్టార్ట్ చేసినట్లయితే దానికి మీరు మంచి లాభాలు అయితే వస్తాయి. అలాగే కొత్త ప్రయత్నాలు రేపటి రోజు మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ముందు ముందు రోజుల్లో పెద్దల నుండి ప్రోత్సాహం ఉంటుంది. మీ నిర్ణయం కూడా నలుగురికి ఆదర్శంగా ఉండబోతుంది. అలాగే రేపటి రోజున ప్రతిభా పురస్కారాలు కూడా అందుకుంటారండి. మెప్పు లభించేటువంటి అవకాశం సమాజంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రేపటి రోజున మీకు బాగా భూలాభం కనిపిస్తుంది. భూలాభంతో పాటు స్థిరాస్తులు కూడా రేపటి రోజు మీకు వృద్ధి చెందడం చూస్తారు. గతంలో ఏవైతే ఆగిపోయి ఉంటాయో ఆ పనులన్నీ కూడా పునఃప్రారంభమవుతాయి. అలాగే రేపటి రోజున ఫోన్ కాల్ ద్వారా సాయంత్రానికి ఒక మంచి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ పనికి తగినటువంటి విషయాల్లో ఏదైనా కానీ మధ్య వ్యక్తి వలన ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు మంచి శుభవార్తను అయితే రేపటి రోజున సాయంత్రంలో రిసీవ్ చేసుకుంటారు. అదే రీతిలో రేపటి రోజున శాంతంగా ఏ పనైనా చేస్తే మీకు బాగా కలుసుబాటుగా ఉంటుంది. కాబట్టి ఏదైనా రేపటి రోజున కోపంతో కాకుండా శాంతంగా ఆలోచించి పనులు మొదలు పెడితే ఎదురైనా కానీ మీకు లాభాలని వరిస్తాయి. అలాగే రేపటి రోజున వ్యాపారంలో ఎదురయ్యేటువంటి సమస్యల నుండి కూడా మీరు పూర్తిగా బయటపడతారు. బయటపడమే కాకుండా గణనీయమైనటువంటి లాభాలను అందుకుంటారు. ఆర్థిక ఫలితాలు కూడా రేపటి రోజు మీకు మిశ్రంగా ఉన్నప్పుడు కూడా అన్ని వేళలు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు ఆర్థిక ఫలితాలు మిమ్మల్ని అంతగా నిరుత్సాహిత పరచవండి. బంధుమిత్రులతో సంతోషం గడుపుతారు. తోటివారి సహకారంతో రేపటి రోజు మీకు బాగా మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉన్నాయి. రేపటి రోజు మీకు ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని ముందుకు నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆత్మీయుల సలహాలు కూడా మీకు బాగా పనికొస్తాయి. సందేహాస్పద విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరము. అంటే ఏదైనా దాని గురించి అయినా పని చేయాలనుకున్నప్పుడు సందేహం విషయం విషయం వస్తే దాన్ని కొంచెం ఆలోచించుకోండి. స్పష్టత లేకుండా ఏ నిర్ణయం కూడా రేపటి రోజు మీరు తీసుకోవద్దు. స్పష్టత లేకుండా ఏ నిర్ణయం తీసుకున్నా కానీ రేపటి రోజున దెబ్బలు తగులుతాయి. ఇక పెద్దల నుండి కానీ లేదంటే అనుభవజ్ఞుల నుండి కానీ ఏదైనా నిర్ణయం సలహా తీసుకోండి. ఈ విధంగా ఈ వారాంతంలో అయితే మీకు కొన్ని శుభవార్తలు వినేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయండి. కుటుంబంతో కలిసి ఆనందంగా ప్రయాణం కూడా చేస్తారు. అలాగే మీకు సంబంధించినటువంటి కులదేవత ఆరాధన బయటకు వెళ్లే ముందు తప్పకుండా చేసుకొని బయటకు వెళ్ళటం ద్వారా మీ కులదేవత యొక్క ఆశీస్సులు మీకు పరిపూర్ణంగా కలుగుతాయండి. మరి తెలిసినాకండి ఈ రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.